Welcome to Namitha News. N T R విగ్రహం కు పాలాభిషేకం చేసి ఘన నివాళులర్పించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ఎన్టీఆర్ జయంతి సందర్భంగా పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహంకు పాలాభిషేకం చేసి పూలమాలలతో సత్కరించిన ఘన నివాళులు అర్పించిన స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఢిల్లీ స్థాయిలో తెలుగు వారి ఖ్యాతిని చాటి చెప్పి వారి ఆత్మగౌరవాన్ని కాపాడిన వ్యక్తి స్వర్గీయ ఎన్టీఆర్ ఒక్కరే. ఆరు కోట్ల ఆంధ్రుల ఆదరాభిమానులు చూరగొన్న వ్యక్తి ఎన్టీఆర్ అంటూ కొనియాడిన ఎమ్మెల్యే షాజహాన్. ఈ కార్యక్రమంలో town bank chairman Vidyasagar, Haj committee director, minority నాయకుడు ఎస్ఏ మస్తాన్, స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్టీఆర్.
యో నీకు ఆపతే.
శుభదినం. ఆంధ్ర రాష్ట్ర కీర్తిశేషులు నటరత్న నందమూరి తారక రామారావు గారి జన్మదినం. వాస్తవానికి చెప్పాలంటే తొమ్మిది నెలల్లో పార్టీ పెట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన చరిత్ర భారతదేశంలోనే ఒకే ఒక్కరికి ఉంది, అది పెద్దలు ఎన్టీ రామారావు గారికి అని చెప్పి తెలియజేస్తున్నాం. ఆయన రాజకీయ వ్యవస్థకి స్ఫూర్తిగా నిలబడి నిరంతరం ప్రజల్లో ఉండి ప్రజా సమస్యలపైన పనిచేసి సంక్షేమం అంటే ఏమని చెప్పి ప్రజలకు చూపించిన మనిషి పెద్దలు ఎన్టీ రామారావు గారు. ఇదే కాకుండా రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చి తెలుగుదేశం పార్టీలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చి ప్రజలకు పూర్తిగా సంక్షేమాన్ని ఆదుకొని ప్రజలకు ఒక మంచి పరిపాలన ఇచ్చిన చరిత్ర స్వర్గశ్రీ ఎన్టీ రామారావు గారు. ఈరోజు ఆయన దినం, ఆయన జన్మదినం జరుపుకోవడం మన అందరికీ ఆనందదాయకం. అదే కాకుండా ఈరోజు మహానాడు కూడా ఉంది, అక్కడికి వెళ్ళాలా. అదే కార్యక్రమం భాగంగా ఈరోజు పట్టణం ఉన్న నాయకులతో అందరితో ఇక్కడ ఎన్టీఆర్ సర్కిల్లో ఆయన విగ్రహానికి నివాళులు అర్పించి జన్మదిన శుభాకాంక్షలు.
తీసుకో.